విద్యుత్ శాఖలో ఉన్నతాధికారుల ఒత్తిళ్లు, కూటమి నాయకులు కక్ష సాధింపు చర్యల నేపథ్యంలో ఓ కాంట్రాక్ట్ ఉద్యోగి ఆత్మహత్యకు పాల్పడిన విషాద ఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనపై మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. శావల్యాపురం మండలం వేల్పూర్ గ్రామానికి చెందిన ఎస్టీ వర్గానికి చెందిన ఉయ్యాల తిరుపతిరావు ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ పూర్తి చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి శావల్యాపురం ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్గా కాంట్రాక్ట్ ఆధారంగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ అనంతరం తిరుపతిరావుపై స్థానిక నాయకులు, శాఖాధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి మొదలైనట్టు సమాచారం. చివరికి ఉద్యోగం నుంచి తొలగించడంతో అతను తీవ్ర మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. ఉద్యోగం పోవడం, కుటుంబ ఆర్థిక స్థితి దెబ్బతినడం, భార్య పుట్టింటికి వెళ్లిపోవడం వంటి పరిస్థితుల్లో ఆయనను ఆత్మహత్యకు దిగేందుకు దారితీశాయి. ఆదివారం రాత్రి జరిగిన ఈ ఘటన గ్రామంలో విషాదాన్ని నింపింది.
శావల్యాపురం మండలం వేల్పూర్ గ్రామానికి సంబంధించిన ఒక వెస్టి ఎస్టీలకు సంబంధించిన తిరుపతిరావు. ఆ తిరుపతిరావు గారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో షిఫ్ట్ ఆపరేటర్గా, శావల్యాపురం షిఫ్ట్ ఆపరేటర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ షిఫ్ట్ ఆపరేటర్ అనేది తీసేస్తున్నామని వీళ్ళు తీసేయటం జరిగింది. అంటే తీసేసిన సందర్భంలో ఈయనకు ఉద్యోగం లేదనే దాని మీద ఆ కుటుంబంలో ఆయన భార్య విభేదించటం, నీకు ఉద్యోగం కూడా లేదు, నన్ను ఎలా పోషిస్తావు అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళటం జరిగింది. నా ఉద్యోగం పోయిన దానికి పూర్తి స్థాయిలో నాది కాదు కదా తప్పు, ప్రభుత్వ పరంగా పార్టీలకి అని ఒక పార్టీ ముద్రేసి వైసీపీ అభిమానిని అని చెప్పి నన్ను తీసేశారే కానీ నేనేం తప్పు చేయలేదు అని చెప్పి తిరుపతిరావు బాధపడటం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వీళ్ళందరూ కలిసి, ఈ ఒక్క తిరుపతిరావే కాదు, దాదాపుగా యాభై మంది షిఫ్ట్ షిఫ్ట్ ఆపరేటర్లని వినుకొండ నియోజకవర్గంలో తొలగించడం జరిగింది. అన్యాయంగా వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆనాడు షిఫ్ట్ ఆపరేటర్లుగా ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా మేము తీసేలా, ఎవరిని తొలగించలా.
కానీ ఈరోజు ఆ సంస్కృతిని తీసుకొచ్చి ఆ ఉద్యోగాలు అందరికీ తీసేస్తే ఆ కుటుంబాల్లో ఇలాంటి ఇబ్బందులు జరగడం మనం దానికి నిదర్శనం తిరుపతిరావే. ఎందుకంటే తిరుపతిరావు పూర్తి స్థాయిలో తిరుపతిరావు భార్య విభేదించటానికి, ఉద్యోగం పోవటానికి సంబంధం ఉంది. ఉద్యోగం పోయింది కాబట్టే భార్య నీకు ఉద్యోగం లేదు, నీ ఉద్యోగం పోయింది అని ఆమె అమ్మ అమ్మగారింటికి వెళ్తే ఆ బాధలో నా ఉద్యోగం పోయినా అందనే బాధతో ఆయన ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఇది చాలా చిన్న వయసు, చాలా దారుణం. కూటమి ప్రభుత్వం వారు చెప్తూ ఉంటారు, మేము వైసీపీ వాళ్ళని పూర్తి స్థాయిలో కోకట వేళ్లతో పెగలించడం అని చెప్పడానికి కారణం బహుశా ఇలాంటివనే వాళ్ళు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి మేము పారదర్శకంగా పాలన జరుపుతున్నామని చెప్పారు, అభివృద్ధే మా ధ్యేయం అని చెప్పారు. ఇవన్నీ చెప్పి లాస్ట్కి నిండు ప్రాణాన్ని బలికొన్న దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి జీవీఎస్ ఆంజనేయులు గారు బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఆ ఉద్యోగాలు తొలగించడం అనేది చాలా దుర్మార్గం. అలాంటి సంస్కృతి మన నియోజకవర్గంలో ఎప్పుడూ లేదు కదా. ఇప్పుడు మీరు ఎందుకు చేశారు? మీరు చేశారు కాబట్టే కదా ఈ అబ్బాయి ఆత్మహత్య చేసుకుంది. దానికి కారణం మీరే కదా. ఈరోజు స్థాయిలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఆ మూలంగానే తీసేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇంకోటి ఏంటంటే, ఆనాడు అంగన్వాడీ టీచర్లను కానీ సిప్రా ఆపరేటర్లను కానీ ఎవరిని ఎవరూ తీసేయలేదు. వాళ్ళు ఏదైనా వాళ్ళకి ఏదైనా పర్సనల్గా వాళ్ళకై వాళ్ళు మానుకుంటే తప్ప అంగన్వాడీ టీచర్ని ఇవాళ తీసేయడానికి అవకాశం లేదు. ఆ రోజు అంగన్వాడీ టీచర్లను తీసేయటం అవకాశం ఉండదు. అది కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కావాలని కొంతమంది ఇక్కడ కూడా పంపిస్తారు, ఇలాంటి మాటలకు కూడా మాట్లాడిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో పూర్తి స్థాయిలో ఆంజనేయులు గారు చేసిన తప్పిదం వల్ల ఇది జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇది వాస్తవంగా ఇది వాడు ఆత్మహత్య చేసుకున్నాడు, ఇది వాస్తవం.